తిరుమల కొండపై వెలసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి కాశీశ్వర స్వామి జ్ఞానపీఠంలో మనకి తిరుపతిలో జీవకోనలో శ్రీ లలితా మహాత్రిపుర సుందరి పీఠం ఉంది. పెద్ద దేవాలయం. అక్కడ ఈమె రామతులసి అమ్మగారు ఈమె చిన్న వయసులోనే శ్రీరామ రామ రామ అనేటటువంటి మంత్రాన్ని ఒక గురువు ప్రసాదించారు. ఆ మంత్రాన్ని చేసి సహస్రారంలోకి ఆ మనసు ఊర్ధ్వగతి పోయి శ్వాస ఊర్ధ్వగతికి వెళ్ళింది, అంతర్ముఖమైంది. తర్వాత మళ్ళీ పంచ దశాక్షర మంత్రం ఒక గురువు గారు శ్రీ విద్యని ప్రసాదించారు. ఆ మంత్రాన్ని చేస్తూ ఆమె ఒక పీఠాన్ని నడుపుతూ ఉంది. అక్కడ అనేకమైన లలితాదేవికి shatchakra పూజలు, ఎన్నో యజ్ఞయాగాదులు, రాజరాజేశ్వరి లలితా సహస్రనామాలు, ఎన్నో యజ్ఞాలు, చండీ యాగాలు, ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. వారు ధ్యానంలో muladhara swadhisthana manipuraka anahata సహస్రారంలోకి kundalini పోయి కొన్ని సంవత్సరాల నుంచి ఏ నలభై ఏళ్ళ నుంచో సహస్రారంలో కూర్చుంది. ఇట్లా రాజయోగం కుటుంబాన్ని నడుపుతూ పిల్లల్ని చదివించి కొడుకు డాక్టర్, కోడలు డాక్టర్, పెద్ద నర్సింగ్ హోమ్ తిరుపతిలో, మళ్ళీ ఈ పీఠాన్ని నడుపుతూ రాజయోగంలో ఉండి ఈ సాధనని అమోఘంగా చేశారు. ఆమె సాక్షాత్తు ఎవరైతే లలితా సహస్రనామాలు రోజు పారాయణ చేస్తారో వాళ్ళకి కానీ ఈ పంచదశాక్షరి, షోడశాక్షరి పదహారు అక్షరాలు, పంచదశాక్షరి పదహైదు అక్షరాలు, మహాషోడశాక్షరి ఇరవై ఎనిమిది అక్షరాలు ఎవరైతే నిత్యం చేస్తారో పారాయణ వాళ్ళకి అమ్మనికి తేడా లేదు అని మనకు లలితా సహస్రనామాలలో ఈ కరెక్ట్గా ఒక డిఫరెన్సే లేదు, తేడా లేదు. ఆ లలితాదేవి స్వరూపులే ఎవరైనా భారతదేశమే కాదు ప్రపంచంలో ఎవరైనా లలితా సహస్రనామాలు పారాయణ చేస్తే వాళ్ళు ఒక ఆరు నెలల్లో సంవత్సరంలో రెగ్యులర్గా చేస్తే వాళ్ళు సాక్షాత్ లలితాదేవి స్వరూపులే అని చెప్పి మనకి శాస్త్రం చెప్పింది. అందువల్ల అమ్మగారు మాతాజీ ఒక మూడు రోజుల నుంచి మన ఆశ్రమంలో ఏం చేసి ఇక్కడ ధ్యానం, pranayama, శ్రీ రాజరాజేశ్వరి దేవి షోడశి మహాలక్ష్మి స్వరూపిణి మన పీఠంలో పదహారు కళలతో అమ్మని విరాజిల్లుతుంది. kasivisweswaraswamy ఇద్దరిని ఉపాసిస్తూ మూడు రోజుల నుంచి ఇక్కడ పూజలు, ఈ యొక్క ఉండే స్వామీజీలందరూ కూడా పండ్లు ఫలాలన్నీ పంచుతూ ఆమె ఇక్కడ కార్యక్రమం నిర్వహించారు. మనం ఈ అమ్మగారికి ఇప్పుడు సుమంగళి పూజ అనొచ్చు, లలితా పూజ అనొచ్చు, బాలా త్రిపుర సుందరి అన్నీ సకల స్వరూపం రాజరాజేశ్వరి ఆ అన్నేళ్ళు ఆ అమ్మని స్థితిలోనే ఉంది, సహస్రారంలోనే ఉంది ఉన్నది. అందువల్ల ఆ అమ్మగారికి మాతాజీకి మనం ఇప్పుడు పూజిస్తున్నాం. సుమంగళి పూజ అమ్మనితో సమానంగా భావించి మనం చేస్తున్నాం.
వయం వైశ్రవణాయ కూర్మహే.
కామేకమాంక మహామాహమయో కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం పాడ్యమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ కామేశ్వరి నిత్య శ్రీ కేశవ వక్షస్థలవాసిని శ్రీ సౌందర్య lakshmi స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. విధియా తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ భగవాని నిత్య శ్రీ నారాయణ వక్షస్థలవాసిని శ్రీ ధాన్యలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. తదియా తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నిత్యకళ్యాణిత్య శ్రీ మాధవ వక్షస్థలవాసిని శ్రీ కీర్తిలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. చవితి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ భేరుండా నిత్య శ్రీ గోవింద వక్షస్థలవాసిని శ్రీ వరలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. పంచమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ వహిని వాసిని నిత్య శ్రీ విష్ణు వక్షస్థలవాసిని శ్రీ విజయలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. షష్ఠీ తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహావజ్రేశ్వరి నిత్య శ్రీ మధుసూదన వక్షస్థలవాసిని శ్రీ సంతాన lakshmi స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. సప్తమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీ కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ శివదూతి నిత్య శ్రీ త్రివిక్రమ వక్షస్థలవాసిని శ్రీ మేధాలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. అష్టమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ త్వరితా నిత్య శ్రీ వామన వక్షస్థలవాసిని శ్రీ విద్యాలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. నవమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ కులసుందరి నిత్య శ్రీ శ్రీధర వక్షస్థలవాసిని శ్రీ ధనలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. దశమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నిత్య నిత్య శ్రీ ఋషికేశ వక్షస్థలవాసిని శ్రీ గజలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఏకాదశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నీలపతాకా నిత్య శ్రీ పద్మనాభ వక్షస్థలవాసిని శ్రీ జ్ఞానలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ద్వాదశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ విజయానిత్య శ్రీ దామోదర వక్షస్థలవాసిని శ్రీ శక్తిలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. త్రయోదశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ సర్వమంగళానిత్య శ్రీ సంకర్షణ వక్షస్థలవాసిని శ్రీ శాంతిలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. చతుర్దశి తిథి ఓం శ్రీం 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 కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ జ్వాలామాలిని నిత్య శ్రీ వాసుదేవ వక్షస్థలవాసిని శ్రీ సామ్రాజ్యలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. పౌర్ణమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ చిత్రానిత్య శ్రీ పురుషోత్తమ వక్షస్థలవాసిని శ్రీ ఆరోగ్యలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. అమావాస్య తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ లలిత మహానిత్య శ్రీ ఆదినారాయణ వక్షస్థలవాసిని శ్రీ ఆది మహాలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. రాజరాజేశ్వరనాథ స్వామి గురూజీ. ఓం సర్వమంగళమంగళే శివే సర్వార్థ శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణి నమస్తుతే మంగళం.